You should not deceive yourself by thinking you are innocent. On the contrary, you just put some introspection upon yourself and see for yourself what have you been doing so far as far as others are concerned. What is your attitude? I have already talked to you about emotional intelligence. Emotional intelligence is the expression of innocence. It is the expression of Sri Ganesha. Children who are gifted with this will always try to please you. They know what you want, what you need. They'll give you all the joy that you want. They'll do all the things that you like just to please you. They don't have their own wants. They don't want to have their own demands. They never say, I want this, you do for me. Never. They just want to see what you want. What do you want to have? And they put, pull, put all the effort to supply you with that, whatever you want. It's very interesting how the children behave towards others, elders. Just like, I would say, uh, a great understanding, we should say, like a very elderly personality. So in innocence, you become extremely grown-up, matured, very matured. With that maturity, you know what this person needs and what the other person should not have. And the way they establish is very interesting. Children are the most interesting.
Jai Shri Mataji. Shri Ganesha Puja talk two thousand Kebala Italy. Shri Mataji గారి ప్రవచనానికి తెలుగు అనువాదం రెండవ భాగం. ఈ అమాయకత్వం అనేది చాలా ఖచ్చితమైన వివేకం, తెలివైనది. అది ఏదో ఒక కారణం కోసం కాదు, అది కారణం లేనిది. ఆ విధంగా అది ఆనందం యొక్క అంచుల అంత ఎత్తులో అందుకుంటుంది. ఆనందం యొక్క అంచులను అంత ఎత్తులో అందుకుంటుంది. ఎందుకంటే దానికి అవసరం, కారణం అనేది ఏదీ లేదు, ఎందులోనూ లేదు. ఎందుకు ప్రజలు పైకి కిందికి పరిగెడుతున్నారు? ఎందుకు కొట్టుకుంటున్నారు? కేవలం నిలబడి చూడండి, ఆ ఆనందించండి, అంతే. కొంతమంది అనుకుంటారు తాము అంతా బాగా ఉన్నామని, కానీ అమాయకత్వం అనేది లోపల అంతర్గతమైనది. మరియు మిమ్మల్ని మీరు మోసగించుకోకూడదు మీరు అమాయకులు అని. వా దానికన్నా మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. మీ దృక్పథం ఏంటి, మీ దృష్టికోణం ఏంటి అని. నేను మీకు ఇదివరకే చెప్పాను, భావోద్వేగ వివేకం అంటే డివైన్ విజ్డమ్, ఎమోషనల్ విజ్డమ్.
దైవికమైన వివేకం, భావోద్వేగ వివేకం అంటే అది అమాయకత్వాన్ని వ్యక్తపరిచేది, అంటే శ్రీ గణేషుని వ్యక్తపరచడం. ఎవరైతే పిల్లలు దీనితో ఆశీర్వదింపబడ్డారో, బహుకరింపబడ్డారో వాళ్ళందరూ కూడా ఎప్పుడు మిమ్మల్ని సంతోషపెట్టడానికి చూస్తారు. మీకు ఏమి కావాలో చూస్తారు. వాళ్ళకి తెలుసు మీకు ఏం కావాలో, ఏమి అవసరమో. మీకు కావాల్సినవి అన్ని వారు ఇస్తారు, కేవలం మిమ్మల్ని తృప్తిపరచడానికి. వారికి ఏమీ అవసరం ఉండదు. వాళ్ళకంటూ ఏమీ ఇది అది కావాలని ఉండదు. దానికోసం వారు కష్టపడతారు. పిల్లలు ఇంత చక్కగా ఎలా ఉంటారో నాకు తెలియదు. పెద్దవాళ్ళు ఆ అమాయకత్వం వల్ల వారికి పరిపక్వత వస్తుంది. పెద్దవాళ్ళలాగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. ఆ పరిపక్వత వాళ్ళకి వస్తుంది. ఎవరికి ఏమి కావాలి, ఏమి వద్దు అని చూస్తారు. ప్రపంచంలో పిల్లలు చాలా ఆసక్తికరమైన వారు. నాకు గులాబీలు అంటే చాలా ఇష్టం, కానీ అంతకన్నా పిల్లలు ఆసక్తిదాయకమైన వారు. వారు మనకి చాలా విషయాలు చెప్తారు, చాలా జోక్స్ చెప్తారు. వారు అన్ని విషయాలు అందరికీ చెప్పేస్తారు. ఏమీ దాయడం, దాచుకోవడం వారికి తెలియదు. వారు ఒక జోక్ చెప్తూ చెప్తారు. నాకు ఒక సంగతి గుర్తుకు వచ్చింది ఈ సందర్భంలో. ఒకరి ఇంటికి ఒక ఆయన భోజనానికి వస్తారు. అప్పుడు ఆ ఆ పిల్లవాడు అంటాడు, అమ్మ మీరు చెప్పినట్లుగా అతను గుర్రంలాగా తినడం లేదు కదా అంటాడు. అంటే వాళ్ళమ్మ అతను అలా తింటాడని ఆ పిల్లవాడితో చెప్పింది అనమాట. వారు చాలా అమాయకమైన వారు. ఒక్కొక్కసారి మీరు మొత్తం బయటపడిపోతారు. అలా చాలా జోక్స్ ఉన్నాయి. మనం కనుక పిల్లల జోక్స్తో ఒక బుక్ రాస్తే ప్రజలు చాలా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే వారు చాలా అమాయకంగా నిజాలు చెప్పేస్తారు. వారు అబద్ధాలు చెప్పలేరు. చాలా సత్యవంతులు. అదే వారి తత్వం, అమాయకత్వం. మీ నువ్వు ఇది చేసావా అంటే అవును చేసా అంటారు. నువ్వు చేయలేదా అంటే లేదు అంటారు. మనమే వారికి పెద్దవారయ్యాక ఎలా అబద్ధాలు చెప్పాలి, ఎలా మోసం చేయాలో చెప్తాం. అప్పుడు మనం వారికి చెప్తాం ఎలా సొంతం చేసుకోవాలా అని. ఏదైనా ఇది అది, ఇది ఎవరికి ఇవ్వకూడదు, అది ఇలా చేయాలి, ఇది దాచుకోవాలని. మీరు వారి అమాయకత్వానికి అన్నిటినీ వదిలేయాలి. మీరు ఆశ్చర్యపోతారు. వారి దగ్గర ఉన్నవన్నీ వారు ఇచ్చేస్తారు. అంత ఆనందంగా అంత అందంగా వారు ప్రవర్తిస్తారు. ఇది శ్రీ గణేష్ని యొక్క ఆశీర్వాదం. మీరు వారిలాగా ఉండడానికి ప్రయత్నించాలి. మనకు బోరింగ్ అనేది ఉండదు. బోరింగ్ అనేది మనలో ఏమీ తోచట్లేదు అని అంటూ ఉంటారు. మనలో అది అమాయకత్వం లేకపోవడం వల్ల వస్తుంది. ఇది కావాలి, అది అవ్వాలి, అంత గొప్పగా ఎదగాలి అంటే అమాయకత్వం లేనట్లే. మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి, గమనించుకోండి, మీరు అమాయకులా కాదా అని. మీరు అమాయకత్వంతో ఆశీర్వదించబడకపోతే ఎవరు మిమ్మల్ని ఏమీ చేయలేరు. అమాయకత్వం మీలో పూర్తిగా అంతర్గతంగా అభివృద్ధి చెందితే అప్పుడు మిమ్మల్ని ఎవరు కూడా బాధ పెట్టలేరు, ఇబ్బంది పెట్టలేరు. భౌతికంగా, శారీరకంగా, మానసికంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉంటారు. ఈ రోజుల్లో మనుషులలో లజ్జ అనేది లేకుండా పోతుంది, సెల్ఫ్ ఎస్టీమ్ లేకుండా పోతుంది. మగవారిని అట్రాక్ట్ చేయాలని ఆడవారు ప్రయత్నిస్తున్నారు, ప్రయత్నిస్తూ ఉంటారు. దేనికోసమో తెలియదు. మగవారు ఆడవారిని చెడు దృష్టితో చూస్తూ ఉంటారు. అది ఎంత దిగజారిన స్థితి అంటే, అందుకే శ్రీ గణేష్ని ప్రార్థించడం ద్వారా మీలో ఆ ఆ sense of dignity, self esteem, ఆత్మగౌరవం, మర్యాద, లజ్జ అన్నీ వస్తాయి. మీ నోటి నుండి ఎటువంటి చెడు మాటలు రావు, చెడు జోక్స్ రావు. అమాయకత్వం లేకపోతే మీ నాలుక సరిగా ఉండదు, అన్ని చెడ్డ మాటలు వస్తాయి. అందుకే అమాయకత్వాన్ని మీలో వృద్ధి చేసుకోవాలి. మీలో అన్నీ సరైపోతాయి. మీ నాలుకను గౌరవించండి, కళ్ళను, ముక్కును, చెవులను గౌరవించండి. అప్పుడు అన్నిటినీ ఆనందిస్తారు. అంత అందంగా మారిపోతుంది ప్రతిదీ కూడా. ఈ ప్రపంచంలో ఎంతో అందమైనవి ఎన్నో ఉన్నాయి. కొంతమంది పక్షుల కిలకిలను వినలేరు. ఏది అందమైనది ఏది వారికి కనపడదు, ఫీల్ అవ్వలేరు. కానీ అలా ఆనందించాలంటే అది అమాయకత్వం వల్లే సాధ్యమవుతుంది. ఆదిశక్తి శ్రీ గణేషుని సృష్టించింది ఆ ఆనందాన్ని వ్యక్తపరచడానికి. అది అమాయకత్వంతో సాధ్యపడుతుంది. సహజయోగంలో అమాయకత్వం ద్వారా వ్యక్తమవుతూ ఉంటుంది. దీనివల్ల మీరు ఎక్కడికి వెళ్ళినా, ఎవరిని కలిసినా, ఏ సాంఘిక కార్యక్రమాలు చేసినా ప్రజలు ఆ అమాయకత్వం యొక్క ఆనందాన్ని అనుభూతి చెందుతారు మీ నుంచి. కుటుంబంలో అన్ని బంధాలు, సంబంధ బాంధవ్యాలు, అమ్మ, నాన్న, అక్క, అన్న, చెల్లి అన్నీ కూడా చాలా అందంగా ఉంటాయి. ఎందుకంటే వాటి వెనుక ఎటువంటి స్వార్థము ఉండదు, అమాయకత్వం తప్ప. అందుకే అవి అంత అందంగా ఉంటాయి, ఆనందాన్ని ఇస్తాయి. శ్రీ గణేశుడు మీలో ఇతరుల ఇతరులలో కూడా శ్రీ గణేశుడు మీలోనూ ఇతరులలోనూ మేల్కొనాలి. ఆ విధంగా మాత్రమే ఈ ప్రపంచం ఇప్పుడు ఎదుర్కొంటున్న అనేక భయంకరమైన సమస్యలు, వ్యాధుల నుండి రక్షింపబడుతుంది. దానికి మీలో శ్రీ గణేశుని యొక్క శక్తి పూర్తిగా జాగృతం కావాల్సి ఉంటుంది. జై శ్రీ మాతాజీ.